యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. ప్రత్యేకంగా ఆ కీర్తన డెబ్బై, డెబ్బై ఒకటి. ఆ కీర్తన డెబ్బైలో మనం చూసినట్లయితే ఈ కీర్తన అచ్చంగా కీర్తన నలభై నుంచి తీసుకో తీసుకున్న కీర్తనగా మనం చూడ చాలా వచనాలు అచ్చంగా ఎట్లా డెబ్బైవ కీర్తనలో కనిపిస్తుందో అట్లానే నలభైవ కీర్తనలో కూడా కనిపిస్తున్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా కీర్తన డెబ్బై ఒకటి మొదటి మూడు వచనాలు, కీర్తన ముప్పై ఒకటి మొదటి మూడు వచనాలు నుంచి తీసుకున్నట్టు మనం చూడొచ్చు. మిగిలిన కీర్తన డెబ్బై ఒకటి అంతా కూడా కీర్తనలో ఆ భాగాల నుంచి తీసుకున్న విషయాలని మనం చూడొచ్చు. ఎందుకు దేవుడు ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ లేఖనాల్లో ప్రస్తావిస్తాడు, మళ్ళీ మళ్ళీ ఎందుకు దాన్ని ఆ రిపీట్ చేస్తాడు, దాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆ ఆయన తిరిగి చేస్తాడు అని అంటే, యేసుప్రభువారు కూడా ఒకే వర్తమానాన్ని ఆ వేరు సందర్భాల్లో చెప్పినట్టు చూడొచ్చు. సువార్థికులు ఒకే సందర్భాన్ని వేరు కోణాల్లో రాసినట్టు చూడొచ్చు. మెట్టుకి ఆ బైబిల్లో రెండు అధ్యాయాలు అచ్చంగా ఒకటే. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తా వచ్చాడు ఇలా అని అంటే, మన జీవితాల్లో మనము ఆ ఆ విషయాన్ని నేర్చుకోవడానికి ప్రభు తిరిగి తిరిగి చెప్పేవాడిగా ఉంటున్నాడు. అందుకని దేవుడు ఫరోకి రెండు కళ్ళు ఇస్తా వచ్చాడు. ఆ రెండు కళ్ళు కూడా ఒకే విషయాన్ని సాదృశ్యంగా చూపిస్తా ఉంది. యోసేపుకి రెండు కళ్ళు, రెండు ఒకటే. అంటే దేవుడు ఏదో ముగిచ్చేసి వెళ్ళిపోవడము, దేవుడు ఏదో పని అయిపోయింది కదా చేతులు కడిగేసుకుందాము అని మనసు కలిగిన వాడు కాదు. కానీ లోతుల్లో మన జీవితంలో పనిచేయాలని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. మన జీవితం లోతుల్లో ఆయన పనిచేసి ఆయన మన లో నుంచి నిజమైన ఒక మార్పుని తీసుకొని రావడానికి ఎదురు చూస్తా ఉంటున్నాడు. కీర్తన డెబ్బైని మనం చూసినట్లయితే మొదటి వచనంలో ఆయన, ప్రభా త్వరగా రమ్ము, ఆ త్వరగా నాకు సహాయము చేయము నా అని మొరపెడతా ఉంటున్నాడు. దావీదు వెళ్తా ఉంటున్న పరిస్థితులు చాలా శ్రమతో కూడిన పని. ఎందుకు త్వరగా రమ్మంటున్నాడంటే, ప్రభా నువ్వు ఆలస్యం చేస్తే నేను బ్రతకలేము, నాకు వేరే ఆశ్రయమే లేదు, నాకు ఇక వేరే దిక్కే లేదు. కొన్నిసార్లు ఒక విశ్వాసి ఇలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేయడం సహజమే. కొన్నిసార్లు దేవుడి మీద కోపం వస్తుంది, కొన్నిసార్లు ఆ దేవుణ్ణి దేవుణ్ణి దూషించే ఆ మనసు పుడుతుంది, కొన్నిసార్లు విశ్వాసం పడిపోయే పరిస్థితులు వస్తాయి. అయితే వీటిలన్నిటి మధ్యలో ప్రభు పనిచేస్తూ ఉంటున్నాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. వీటిలన్నిటి మధ్యలో ప్రభు తన కార్యాన్ని సాధిస్తున్నాడు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక ఎప్పటికీ భక్తి అంటే మనల్ని సుఖంగా పెట్టి మన మనస్థితిని బాగా పెట్టడం ఇది కాదు భక్తి అని అంటే. భక్తి అని అంటే ప్రభుని యథార్థంగా లోలోతుల్లో పరీక్షించబడి నలపబడి ఆ మనము మనం పిండబడిన తర్వాత లోలోతుల్ని మన ప్రభు లోలోతుల నుంచి మన ప్రభుని ప్రభువుగా ప్రేమించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ డెబ్బై ఒక డెబ్బై ఒక కీర్తనలో ఆయన ప్రభుని, ప్రభా సహాయం చేయరా, నువ్వు లేకపోతే నాకు వేరే దిక్కే లేదు అని ప్రభుని పిలుస్తున్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఆయన రెండవ వచనంలో ఏమంటున్నాడంటే, నాకు విరోధంగా ఉంటున్న వాళ్ళు, ఆ వాళ్ళకి ఆ ఇట్లాంటి పరిస్థితి రావాలి, అట్లాంటి పరిస్థితి రావాలి అని ఆ వాళ్ళ యొక్క ఆ వాళ్ళ యొక్క నాశనాన్ని ఈయన కోరుకుంటా ఉంటున్నాడు. ఇక్కడ దావీదుకి యేసు ప్రభుకుంటున్న వ్యత్యాసంలో మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆయన నుంచి ఆరంభమైన ఆ తన అపోస్తులు కావచ్చు, శిష్యులు కావచ్చు, ఆ హతసాక్షులు కావచ్చు, వాళ్ళ మనసు కక్ష తీసుకునే మనసు కాదు. వాళ్ళ మనసు ఏంటంటే నాకేమన్నా అయిపోని, ఎదుటి వాళ్ళు క్షేమంగా ఉండాలి. స్టెఫెను చంపేటప్పుడు ప్రభా ఈ నింద వీరిపై మోపొద్దు అని చెబుతా వచ్చాడు. ప్రభా నాకేమన్నా అయిపోని, నన్ను బ్రతికిచ్చు అని అడగట్లేదు, కానీ నేను ఒకవేళ చనిపోవాలనుకుంటే చనిపోని, కానీ వీళ్ళ మీద మాత్రం ఈ నిందని మోపొద్దు, వీళ్ళని మాత్రం క్షేమంగా ఉంచు అని స్టెఫెను ప్రార్థన చేసినట్టు మనం చూడొచ్చు. కానీ దావీదు కూడా ఇక్కడ చేస్తున్న ప్రార్థన మనం చూసినట్లయితే ఆయన నాకు విరోధంగా ఉన్నవారు అని ప్రార్థన చేసి ఆ తర్వాత నాలుగో వచనం దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు సహజంగా రెండో భాగం ఎవరి కోసం ప్రార్థన చేస్తాం? నాకు విరోధంగా ఉన్నవారు అని చెప్పిన తర్వాత నాకు అనుకూలంగా ఉన్నవారు అని చెప్పాలి కదా. కానీ ఈయన నాలుగో వచనంలో నీ వైపు ఉన్నవాళ్ళు అని పిలుస్తా ఉంటున్నాడు. అంటే దావీదు రెండు ఆ కోవల ప్రజల్ని చూస్తా వచ్చారు. ఒకటి తనకి విరోధంగా ఉంటున్న వాళ్ళు, రెండు ప్రభుకి అనుకూలంగా ఉంటున్నారు. అంటే ఒక మాటలో ఈయన ప్రభుకి అనుకూలంగా ఉంటున్నాడు, మీరు ప్రభుకి అనుకూలంగా ఉంటే చాలు నాకు అంతే అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో దావీదు చేస్తా ఉంటున్న ఈ ప్రార్థన ఎవరికి విరోధంగా చేస్తా ఉంటున్నాడంటే కేవలం తనకే కాదు, దేవునికి దూరంగా, దేవునికి విరోధంగా ఉంటున్న వారికి విరోధంగా దావీదు ఈ ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. అందుకే దావీదు జీవితంలో దేవుడు పని చేయంగా చేయంగా దావీదు దేవుని హృదయానుసారుడు అవుతా వచ్చాడు. కనుక మనం కూడా ఇలాంటి క్షమాపణ మనస్సు, ఇలాంటి మంచి మనస్సు కలిగి ఉండాలి. ఈ లోకంలో మనకి శ్రమలు తప్పవు, ఈ లోకంలో మనకి ఇబ్బందులు తప్పవు, ఖచ్చితంగా అవి మనపై దాడి చేస్తూనే ఉంటాయి. కానీ కానీ మూడు రకాలుగా మనపై శ్రమలు దాడి చేస్తాయి. ఒకటి సహజ శ్రమలు. మానవుడు పాపి గనక మానవుడు శ్రమని పాపం బట్టి కొని తెచ్చుకుంటా వచ్చాడు. ఏదైనా తోటలో ఆదామవ్వలు పాపం చేసినప్పుడు వాళ్ళు శ్రమని కొని తెచ్చుకున్నారు. వాళ్ళు ఆ ప్రస్ వాళ్ళు ప్రసూతిలో విపరీతమైన నొప్పిని కొని తెచ్చుకున్నారు. చెమట, ఆ తర్వాత ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, శాపగ్రస్తమైన భూమి, వీటిలన్నింటినీ మానవుడు తన పాపం బట్టి కొని తెచ్చుకుంటా వచ్చాడు. కనుక సహజమైన బాధలు ఒకటి. రెండవది సహజమైన బాధలు మాత్రమే కాకుండా రెండవది మనం చేసిన పొరపాట్లను బట్టి వచ్చే బాధలు. అంటే ఒకవేళ కనుక ఆ ఒక వ్యక్తి ఒక వ్యక్తి బుద్ధిపూర్వకంగా ఆ ఒక తప్పు చేస్తే ఆ తప్పు యొక్క పర్యవసానం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఎందుకు అనంటే కొన్నిసార్లు మనకి అనుమానం వస్తుంది, నేను ప్రభుని క్షమాపణ అడిగేసిన తర్వాత ఈ తప్పు యొక్క పర్యవసానం, ఈ తప్పు యొక్క మరక, ఈ తప్పు తప్పు యొక్క మచ్చ, ఈ తప్పు యొక్క పర్యవసానం నా మీద ఎందుకు పడాలి అనే ప్రశ్న మనకు వస్తా ఉంటుంది. అయితే మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఏదో మళ్ళీ క్షమించేసి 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 కడిగేయడం మాత్రమే కాదు, కానీ ఇక ఇక మీదట పాపం చేయకుండా ఉండడానికి మనల్ని ఒక శేషంగా సిద్ధపరిచే పని మీద ఉంటున్నాడు. కనుక దేవుడు కొన్నిసార్లు పర్యవసానాన్ని అనుభవింపజేస్తాడు. అప్పుడు మాత్రమే మనం జాగ్రత్తగా ఉంటాం. అందుకనే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు తీసుకొని వచ్చిన తర్వాత ఆయన వారి దోషములను క్షమిస్తా వచ్చాడు, కానీ దాని పర్యవసానాన్ని మాత్రం అనుభవింపజేస్తా వచ్చాడు. దావీదు జీవితంలో చాలా చక్కటి విషయాన్ని మనం చూడొచ్చు.
దావీదు ఎప్పుడైతే బత్షెబతో పాపం చేశాడో, నాతాను వచ్చి నీవు నీవే ఆ మనుషుడివి అని చెప్పినప్పుడు వెంటనే దావీదు నన్ను క్షమించు అని అడుగుతా వచ్చాడు. అప్పుడు వెంటనే ప్రభు చెప్తా వచ్చిన మాట, నీ దోషము తీసివేయబడతా వచ్చింది, నీవు చావు అని చెబుతా వచ్చాడు. కానీ దాని పర్యవసానం చూశాడా? అక్షరానుసారంగా దాని పర్యవసానాన్ని చూశాడు. ఆయన రాజ్యము కూలిపోతా వచ్చింది, ఆయన కొడుకులు ఎదురు తిరుగుతా వచ్చారు, ఆయన పిల్లలు చనిపోతా వచ్చారు, నలుగురు కుమారులు ఆ వాళ్ళు చనిపోతా వచ్చారు. ఆయన ఆయన రోగాల గుండా ప్రయాణం చేశాడు, ఎముకలు విరవబడతా వచ్చాయి అని కీర్తనలు చెప్తున్నాడు. అంటే క్షమాపణ అయితే వచ్చింది, కానీ దాని పర్యవసానం. ఎందుకు పర్యవసానము అని అంటే, నీకు దేవుడిచ్చిన క్షమాపణ నువ్వు కాపాడుకోవడానికి కొన్నిసార్లు శిక్ష, క్రమశిక్షణ, పర్యవసానాలు అవసరం. కనుక దేవుడు ఏదో మనల్ని సుఖంగా పెట్టడం మాత్రమే కాదు, కానీ మన నిత్యత్వంలో మేలుని ఆలోచించి ఈ విషయాన్ని చేసేవాడిగా ఉంటాడు. కనుక మనము ఆ, ఆ, సహజంగా చేసిన పొరపాట్లను బట్టి మనకి మనకి శ్రమలు వస్తాయి. అయితే మూడో శ్రమలు యేసుప్రభు వారు విత్తుమాను ఉపమానంలో చెబుతా ఉంటున్నాడు, వాక్యం నిమిత్తమై శ్రమ వచ్చినప్పుడు అని చెప్తున్నాడు. అంటే వాక్యం నిమిత్తమై శ్రమ వస్తే అని చెప్ప వస్తే అని చెప్పట్లేదు, కానీ వాక్యం నిమిత్తమై శ్రమ వచ్చినప్పుడు అని చెప్తున్నాడు. అంటే ఖచ్చితంగా వాక్యమును అనుసరించడానికి మనస్సు చేసుకుంటే చాలు, సద్భక్తితో బ్రతకను ఉద్దేశిస్తే చాలు, శ్రమలు వస్తాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కనుక దావీదు ఇలాంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ వచ్చాడు. మనం అందరం కూడా ఈ మూడింటి గుండా ప్రయాణం చేస్తాము. కాబట్టి ఆ మొదటి దాన్ని మొదటి విషయం దగ్గరకు వచ్చేటప్పటికి మనం సరే పెద్ద నిరుత్సాహ పడనవసరం లేదు. పాపం ఎంత అసహ్యమైందో మనం గుర్తుపట్టాలి. మొదటి శ్రమలో నేను మానవుణ్ణి కాబట్టి నాకు ఈ శ్రమలు వచ్చాయంటే పాపం యొక్క పరి పాపం ఎంత అసహ్యమైంది. రెండవది, నేను నాకు నా పాపాలు బట్టి నా తప్పులు బట్టి వచ్చే ఆ శ్రమల్ని చూసి నేను అయ్యో నేను ఈ ఈ ఈ తప్పు చేసినందుకు ఈ శ్రమ వస్తుంది కదా అని చెప్పి మనము చాలా జాగ్రత్తగా ఆయన దగ్గరకు వచ్చి మనం ఇంకా ముందు ఆ తప్పు చేయకుండా భద్రతగా జాగ్రత్తగా బతకడం చాలా అవసరం. అంతేకాకుండా మూడవది, ప్రభు అనుమతిచ్చే శ్రమలు. ప్రభు అనుమతిచ్చే శ్రమల్లో విడుదల కోసం అడగాలి. ఒకవేళ ఆయన విడుదల ఇవ్వకపోతే అప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఏంటి అని అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, సమస్తం సమకూడి మేలు కొరకే జరిగితే ఏంటి సమస్తం సమకూడి మేలు కొరకే జరిగేది? అక్కడ సుఖాలు, ఆశీర్వాదాలు, మేలు, అభివృద్ధి, సమృద్ధి గురించి రాయట్లేదు. అక్కడ ఖడ్గము, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఇవి కష్టాల గురించి రాస్తూ ఉంటాడు. అంటే నీకొచ్చే శ్రమలు, నీకొచ్చే కష్టాలు, నీకొచ్చే బాధలు, ఇరుకులు, ఇవన్నిటిలో యేసు ప్రభు తన కుమారుని స్వారూప్యంలోనికి ఆయన మనల్ని తీసుకొని వచ్చేవాడుగా ఉంటున్నాడు. కనుక మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఈ మనస్సుతో ప్రభు దగ్గరికి రావడం చాలా అవసరము. ఆ తర్వాత డెబ్బై ఒకటో కీర్తన దగ్గరకు వచ్చేటప్పటికి ఈ డెబ్బై ఒకటో కీర్తనని ఆయన ఆ మూడు విషయాలని మరలా మరలా రాస్తా ఉంటున్నాడు. మొదటి వచనం నుంచి ఎనిమిదో వచనం నుంచి వరకు, ఆ తర్వాత తొమ్మిదో వచనం నుంచి పదహారో వచనం వరకు, ఇరవయో వచనం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు, ఈ మూడు సందర్భాలు మూడు సార్లు ఇదే చక్రాన్ని రాస్తున్నాడు. ఏంటి చక్రము అని అంటే, విశ్వాసముతో నేను ఫలానా నాకు ఇది జరుగుతుందని నాకు తెలుసు, నేను ఈ భరోసా పెట్టుకున్నాను అని. ఆ తర్వాత రెండో భాగం ఏంటి అని అంటే ప్రార్థన భాగము. మూడో భాగం ఏంటి అని అంటే విశ్-, విశ్వాసముతో స్తుతించడం. కనుక ఆ, ఆయన విశ్వాసపు మాటలు, ఆ తర్వాత రెండోది ఆయన ప్రార్థన, ఆ తర్వాత మూడోది ఆయన చెబుతా ఉంటున్న ఆ స్తుతి ని మనం చూడొచ్చు. మొదటి మొదటి చక్రములో ఇది చూసినట్లయితే డెబ్బై ఒకటో కీర్తనలో మొదటి వచనంలో ఆయన చెప్తున్నాడు, విశ్వాసపు మాట ఇది, నా ప్రభువు నేను విశ్వాసం ఉంచాను కనుక ఎన్నడూ నన్ను అవమానపరచడు. ఇది విశ్వాసంతో పలుకుతున్నాడు. రెండో వచనము నుంచి ఆ ఆరో ఏడో వచనం వరకు ఆయన ప్రార్థన చేస్తా ఉంటున్నాడు, నన్ను తప్పించు ప్రభా, నన్ను రక్షించు ప్రభా అంటాడు. ఎనిమిదో వచనంకి వచ్చేటప్పటికి ఆయన నా నోటిని స్తుతితో నింపేశాడు, దినమెల్లా ఆయన కీర్తిని నేను ప్రచురపరుస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ తొమ్మిది నుంచి ఆ మరలా ఆయన విశ్వాసపు మాట తొమ్మిదో ఆ వచనంలో ఆయన పలుకుతున్నాడు. పదో వచనం నుంచి ఆయన ప్రార్థన చేసి చేసి పదిహేనో వచనం నుంచి ఆ ఇంచుమించు ఆ పదహారో వచనం వరకు కూడా మనం చూసినట్లయితే ఆ పదిహేను పదహారు ఈ రెండు వచనాల్లో కూడా ఆయన మరలా స్తుతి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవయో వచనంలో ఆయన విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. ఆ ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, ఆ తర్వాత ఇరవై ఒకటిలో ఆయన ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు స్తుతిస్తా ఉంటున్నాడు. కనుక ఈ చక్రం అనేది చాలా అద్భుతమైన చక్రం. విశ్వాసంతో ప్రభు మీద భరోసా పెట్టాలి. కొన్ని పరిస్థితులు అనానుకూలంగా లేనప్పుడు ప్రార్థన చేయాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రభుని స్తుతించాలి. మన జీవితమే మూడు భాగాలుగా చేయొచ్చు. ఒకటి, రక్షించబడినప్పుడు విశ్వాసం ఆరంభమవుతుంది. రెండు, జీవితం అంతా పోరాటాలే, జీవితం అంతా సిలువే. ఈ సిలువలో ప్రార్థన, చివరికి నిత్యత్వంలో మనం స్తుతి. ఇక్కడ మనం ఈ మూడు మూడింటిని అనుభవించవచ్చు. లేక మనం ఒక దినాన్న ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఈ మూడింటి పర్యవసాన్ని అనుభవిస్తూ నిత్యం స్తుతించే వారిగా మిగిలిపోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ జీ ఈ చక్రం మా జీవితాల్లో కూడా మేము అనుభవించడానికి సాయం. నిత్యము విశ్వాసం, నిత్యం ప్రార్థన, నిత్యము స్తుతి. దేవా, ఎడతెక్కకుండా స్తుతించడం, దేవా ఎడతెక్కకుండా ప్రార్థన చేయడం, అన్ని విషయాల్లో సంతోషించడం, ఇదే కదా నీ మా విషయంలో నీ చిత్తం. ఈ చిత్తంలో మేము ఉండడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.